హాయ్, నమస్తే అండి. మా వాడు ఈరోజు స్కూల్ నుంచి వచ్చాడు. మా వాడు అందరూ తాగేటప్పుడు టీ కావాలంటాడు. మా ఇబ్బి ఇదో మా ఇబ్బి టీ పెడుతున్నాడంట. మా ఇబ్బి ఏరా నువ్వే పెడతావా కుషాన్ నానా?
మనీ పెట్టు మనీ.
ముందు స్టవ్ వెలిగించు నాన్న, వెలిగించు, స్టవ్ వెలిగించు నాన్న. స్టవ్ ఇట్లా పెట్టి తీ వదులు, ఇట్లా పెట్టాలి నాన్న. తర్వాత గిన్నె పెట్టు నాన్న, దాంట్లో గిన్నె పెట్టు. ఓకే పెట్టు, పెట్టు. వాటర్ పోయి, దాంట్లో వాటర్ పోయి, వాటర్ పోసాడండి. టీ పొడి వేస్తున్నాడండి. టీ పొడి ఓ స్పూన్ వెయ్యి. టీ పొడి ఇదో అండి. పాలు పోస్తున్నాడు మా అబ్బి టీలో. టీ ఉడుకుతుంది, ఉడికింది. ఇదిగోండి, ఫైనల్గా టీ అయిపోయిందండి. టీ పోస్తున్నాము. మా వాడు టీ పెట్టేశాడు. టీ తాగుతాడు అంటాడు పెద్దోళ్ళతో పాటు. ఈరోజు బూస్ట్ వేసి టీ ఇస్తాం కదా, ఈరోజు బూస్ట్ లేకుండా రియల్గా టీ అను. కలర్ చూడండి ఎలా వచ్చిందో. తాగు. ఎలా ఉంది? సూపర్. ఓకే, హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.